పోస్టల్ బ్యాలెట్ అంటే వైకాపా నేతలు ఎందుకు భయపడుతున్నారని తెలుగుదేశం నేత పర్చూరి అశోక్ బాబు ప్రశ్నించారు. పోస్టల్ బ్యాలెట్పై అధికారుల సంతకం ఉండి సీలు, స్టాంపు లేకపోయినా వాటిని తిరస్కరించకుండా లెక్కించాలని కేంద్ర ఎన్నికల కమిషనర్ గతంలో సర్క్యులర్ జారీ చేశారని వివరించారు. పోస్టల్ బ్యాలెట్ విషయంలో వైకాపా నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అశోక్ బాబు ధ్వజమెత్తారు.
నిన్న హైకోర్టులో వైసీపీ పార్టీ తరఫున పోస్టల్ బ్యాలెట్స్ పై సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన ఒక వివరణ మీద వాళ్ళు రిట్ ఫైల్ చేయడం జరిగింది. విచిత్రం ఏంటంటే, చేసిన సందర్భంలో డిక్లరేషన్ ఇవ్వాలి, ఫారం థర్టీన్ ఏ అని. ఆ డిక్లరేషన్ మీద ఒక గజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టాలి. పెట్టినప్పుడు ఆ గజిటెడ్ ఆఫీసరు పోలు ఎక్కడ జరుగుద్దో ఆ ఫెలిసిటేషన్ సెంటర్ దగ్గర ఉండి ఆయనే సంతకం పెట్టి స్టాంప్ వేసి సీల్ వేసి ఇవ్వాలి. అది ప్రభుత్వం బాధ్యత. ఎక్కడన్నా పొరపాటున సీల్ లేకపోయినా స్టాంప్ లేకపోయినా అటువంటి బ్యాలెట్లని తిరస్కరించొద్దు, వాటిని వ్యాలిడిటీ చేసి కౌంట్ చేయండి అని చెప్పి రెండు వేల ఇరవై మూడులోనే కేంద్ర ఎన్నికల కమిషనర్ సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఈ పోస్టల్ బ్యాలెట్స్ విషయంలో నెంబర్ చూసి అది టాలీ అవుతే దాన్ని వ్యాలిడ్ చేసి కౌంటింగ్లో అలో చేయమని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. దాన్ని వైసీపీ వాళ్ళు ఏదో నష్టం జరిగిపోయింది, సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఒక విచిత్రమైన సర్క్యులర్ ఇచ్చాడు, పోతుంటే ఈయన రకంగా పోతానని చెప్పి నానా యాగి చేసి ఆయన కలవడం, వాళ్ళ బ్లూ మీడియాలో వాళ్ళ ఇష్టం వచ్చిన ప్రచారం చేసుకోవడం జరిగింది. అధికారి చేసిన పొరపాట్ల వలన ఓటర్ నష్టపోకూడదనే అంశంతోనే మేము ఎలక్షన్ కమిషన్ పదే పదే కలవడం జరిగింది. మేము ఎలక్షన్ కమిషన్కి వైరస్ అవుతే నువ్వు ఈ రాష్ట్రాన్ని పట్టిన క్యాన్సర్, అది రేపు నాలుగో తారీఖున అంటే క్యూర్ అవబోతుంది.